సావిత్రి మహాకావ్యంలో Book-10లో 2 క్యాంటోస్ కంప్లీట్ చేశాము. ఇప్పుడు third canto the debate of love and death మొదలు పెట్టబోతున్నాము. అయితే ఇంతవరకు సావిత్రికి మృత్యువుకు మధ్యన జరుగుతున్న సంవాదము అది ఇంకా కొనసాగుతూ ఉంది. మృత్యువు సావిత్రితో అంటాడు లాస్ట్ క్యాంటోలో, నీ పరితాపాలు తయారు చేసిన ఒక ఉదాత్త కల్పన నీ ఆదర్శం. నీ ఆదర్శం అనేది ఒక కల్పన. నీ మానవ అపరిపూర్ణతను అది పంచుకుంది. ఇది మానవ అపరిపూర్ణత నీలో ఉంది, దాన్ని నీ ఆదర్శం పంచుకుంది. ప్రకృతిలోని దాని రూపాలు హృదయాన్ని నిరాశకు గురి చేస్తాయి. అంటే ఈ ఆదర్శంలో మనుషుల సహజ అపరిపూర్ణత ఉంది, దాని రూపాలన్నీ కూడా హృదయాన్ని నిరాశకు గురి చేస్తాయి. ఆదర్శము ఏదో జరగాలని స్వర్గ రూపాల కోసం కలలు కంటుంది, కానీ వాటిని ఎప్పటికీ భూమి మీదకు తీసుకుని రాలేదు. ఆ ఆదర్శము కాలంలో ఎప్పటికీ సఫలం కాలేదు. నువ్వేదో ఆదర్శం పెట్టుకున్నావు, భూమి మీద స్వర్గం రావాలని ఇదంతా, కానీ అది ఎప్పటికీ కూడా సఫలం కాలేదు. నీ ఆలోచనల వైభవంతో తప్పుగా నిర్దేశితమైన ఓ అంతరాత్మ, ఓ సావిత్రి అంతరాత్మ, ఓ సావిత్రి, నీ ఆలోచనలు నిన్ను తప్పుగా నిర్దేశిస్తున్నాయి. స్వర్గం కోసం కలలుగానే ఓ భూజీవి, భూమి మీద స్వర్గం కావాలనుకుంటున్నావు. అలాంటి నువ్వు ఒక భూజీవి అని గుర్తుపెట్టుకో. భూధర్మానికి విధేయత చూపించు. అంటే భూధర్మం ఏంటి? జన్మించటము, మరణించటము, దాన్ని ఒప్పుకో. నిశ్చలంగా ఉండు. నీ రోజుల మీద పడే సంక్షిప్త కాంతిని అంగీకరించు. జీవితం నీకెంత సంతోషాన్ని అనుమతిస్తే, ఎంత మటుకు సంతోషాన్ని జీవితం నీకు ఇస్తుందో, విధి నీకు ఇస్తుందో దాన్ని మాత్రమే తీసుకో. విధి కొరడా దెబ్బ ఆటంకాన్ని సమ్మతించు. నువ్వెంత కష్టపడాలో, ఎంత దుఃఖించాలో అదంతా కూడా అనుభవించు. నీ భావావేశ హృదయాన్ని శమింపజేస్తూ నా దీర్ఘ నిశ్శబ్ద రాత్రి శాశ్వత నిద్ర నిన్ను చేరుకుంటుందంటే ఎప్పుడోసారి నువ్వు కూడా మరణిస్తావు, నా దగ్గరకు వస్తావు, శాశ్వతంగా అప్పుడు నిద్రపోతావు నా దగ్గర. అప్పుడు నువ్వు ఏ నిశ్శబ్దం నుంచి వచ్చావో ఆ నిశ్శబ్దంలోకి విరమించుకుంటావు. ఆ రకంగా నిశ్శబ్దంలోకి విరమించుకో అని చెప్పి చెప్తున్నాడు మృత్యువు సావిత్రితో. ఇక్కడితో సెకండ్ క్యాంటో కంప్లీట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు మనము స్టార్ట్ చేయబోయేది third canto, the debate of love and death, ప్రేమ మృత్యువుల సంవాదం. ఇది మొదలు పెట్టబోతున్నాము. మృత్యువుకు ప్రేమ అయిన సావిత్రికి మధ్యన ఎటువంటి వాదోపవాదం జరుగుతుంది అన్నది చూడబోతున్నాం. పేజ్ నెంబర్ 621లో ఉన్నాము. A sad destroying cadence the voice sank. It seemed to lead the advancing march of life into some still original inane. But Savitri answered to almighty death. ఇదంతా చెప్పిన డెత్కి, మృత్యువుకు సావిత్రి మృత్యువుతో అంటుంది, ఇలా సమాధానమిస్తుంది. O dark browed sophist of the universe, who veilest the real with its own idea, hiding with brute objects nature's living face, masking eternity with thy dance of death, thou hast woven the ignorant mind into a screen, and made of thought error's purveyor and scribe, and a false witness of mind's servant sense, an aesthete of the sorrow of the world.
Champion of a harsh and sad philosophy, thou hast used words to shatter out the light and called in truth to vindicate a lie. అలా నశింపజేసే ఒక బాధాపూరిత లయతో మృత్యువు స్వరము, ఇదంతా చెబుతూ ఉన్న మృత్యువు స్వరము ఆగిపోయింది. అది ఎలా ఉంది అంటే పురోగమిస్తూ ముందుకు సాగే జీవితాన్ని యథార్థ శూన్యంలోకి నడిపిస్తున్నట్టుగా కనిపించింది. అంటే మనం పురోగమించాలి, ప్రోగ్రెస్ కావాలి అనుకుంటున్నప్పుడు మనల్ని శూన్యంలోకి నడిపిస్తున్నట్టుగా ఆ రకంగా మృత్యువు స్వరము అలా అనిపించింది. అలా నెమ్మదిగా ఆగిపోయింది. కానీ ఇంత చేసినా కూడా మరి సావిత్రి బెదురుతుందా? చెక్కు చెదరకుండా, అదేమీ లక్ష్య పెట్టకుండా సర్వశక్తివంతుడైన ఆ మృత్యువుతో సావిత్రి అంటుంది, నల్లని కనుబొమలతో విశ్వాన్ని వ్యతిరేకించే వితండవాది, సత్యానికి నీ సొంత భావనతో తెరవేశావు. ప్రకృతి సజీవ ముఖాన్ని క్రూర వస్తువులతో దాస్తున్నావు. ప్రకృతి ముఖాన్ని క్రూర వస్తువులతో దాస్తున్నావు, ఏమేమో చెప్పి భయపెట్టి. శాశ్వతత్వాన్ని నీ కరాళ నృత్యంతో ముసుగు కప్పావు. అజ్ఞాన మనసును ఒక పరదాలాగా అల్లి ఆలోచనను ఏం చేశావు? తప్పును సరఫరా చేసేదానిగా. ఆలోచన అంటే ఏం చేసావు? ఆలోచనను నువ్వు తప్పును సరఫరా చేసేదానిగా ఆలోచన తయారు చేసావు. లేఖరిగా చేసి మనసుకు దాస్యం చేసి ఇంద్రియాలకు ఒక అసత్య సాక్షిగా ఈ ఆలోచనను చేశావు. దాస్యం చేసి మనసుకు దాస్యం చేసి ఇంద్రియాలను ఒక అసత్య సాక్షిగా ఈ ఆలోచనను చేశావు. ప్రపంచ బాధను ఆరాధించేవాడివి, కఠినమైన బాధాకర వేదాంత విజేతవు. కాంతి తలుపులు మూసేసే పదాలను ఉపయోగిస్తూ ఒక అబద్ధానికి దోష నివారణ చేయటానికి పరమసత్యాన్ని పిలుస్తున్నావు. ఒక అబద్ధానికి దాంట్లో దోషం లేదు, ఇది అబద్ధం కాదు అని చూపించడానికి పరమసత్యాన్ని పిలుస్తున్నావు. అంటే అబద్ధాన్ని నిజంగా చూపించడానికి నువ్వు సత్యాన్ని పిలుస్తున్నావు. A lying reality is falsehood's crown and a perverted truth her richest gem. O death, thou speakest truth, but truth that slays. I answer to thee with the truth that saves. A traveler new discovering himself, one made of matter's world his starting point. He made of nothingness his living room, and night a process of the eternal light, and death a spur towards immortality. God wrapped his head from sight in matter's cowl. His consciousness dived into inconscient depths. All knowledge seemed a huge dark nescience, infinity o'er a boundless zero's form. His abysms of bliss became insensible deeps, eternity a blank spiritual vast. అబద్ధమాడే సత్యాన్ని తెచ్చి అసత్యాన్ని మణిముకుటంగా చేసి, అసత్యాన్ని కిరీటంగా చేసి విరూపమైన సత్యాన్ని దానికి మణిగా అమర్చావు. సత్యాన్ని విరూపం చేసి దానికి మకుటంగా అసత్యాన్ని అమర్చావు. ఓ మృత్యు, నువ్వు ఏదైతే సత్యంగా మాట్లాడుతున్నావో అది వధించే సత్యం. Truth that slays but not that saves. Slay చేసేది అంటే నశింపజేసే సత్యం తప్ప నేను మాట్లాడే సత్యము అది truth that saves. Thou speakest truth but truth that slays. I answer to thee with the truth that saves. సంరక్షించే, రక్షించే సత్యం గురించి నేను మాట్లాడుతున్నాను. నువ్వు ఏ సత్యం గురించి మాట్లాడుతున్నావు? స్లే చేసి అంటే నశింపజేసే సత్యం గురించి నువ్వు, వధించే సత్యం గురించి నువ్వు మాట్లాడుతున్నావు. వధించే నీ సత్యానికి రక్షించే నా సత్యంతో సమాధానం చెబుతాను. నీ సత్యానికి నా సత్యంతో, రక్షించే సత్యంతో సమాధానం చెప్తాను, విను. తనను తాను కొత్తగా కనుక్కోవాలనుకున్న ఒక యాత్రికుడు, ఇక్కడ సృష్టి ప్రారంభం నుంచి చెప్తూ ఉంది ఇక్కడ సావిత్రి. తనను తాను కొత్తగా కనుక్కోవాలనుకున్న ఒక యాత్రికుడు అంటే భగవంతుడు దాన్ని పదార్థ ప్రపంచాన్ని ఆవిష్కరించడంతో ప్రారంభించాడు. తనను తాను కనుక్కోవడాన్ని ఈ పదార్థ ప్రపంచాన్ని ముందుగా ఆవిష్కరించడంతో ప్రారంభించాడు. శూన్యాన్ని తన లివింగ్ రూమ్గా, తన కార్యక్షేత్రంగా చేసుకుని మొదలుపెట్టాడు. శాశ్వత కాంతి ప్రక్రియగా, శాశ్వత కాంతిపై పనిచేయటానికి నిశీధిని, రాత్రిని, చీకటిని తీసుకున్నాడు. మరణాన్ని అమృతత్వం వైపుకు కొట్టి పంపించే కొరడాగా తీసుకున్నాడు. మృత్యువును ఎందుకు మృత్యువును తీసుకున్నాడు భగవంతుడు అంటే అమృతత్వం వైపుకు కొట్టి పంపించే కొరడా దెబ్బగా తీసుకున్నాడు. మరణం ద్వారా మనిషి అమృతత్వం వైపు ముందుకు పయనిస్తాడు. ఒకసారి ఇదే మనకు ఇదే బుక్లో ఫస్ట్ క్యాంటో గుర్తు తెచ్చుకుంటే, death is a stair, a door, a stumbling stride the soul must take to cross from birth to birth, a great defeat pregnant with victory, a whip to lashes towards deathless state అంటారు శ్రీ అరవిందులు. అంటే మరణము ఒక సోపానం, ఒక ద్వారం, అది అంతం కాదు. తడబడుతూ వేసే ఒక అంగ. మన సోలు, మన అంతరాత్మ జన్మ నుంచి జన్మకు కొనసాగాలంటే మరణం అన్నది తప్పనిసరి. దీంతో ఒక జన్మ నుంచి ఇంకొక జన్మకు మనకు ప్రోగ్రెస్ ఉంటుంది, ఈ జన్మ నుంచి ఇంకొక జన్మకు ప్రోగ్రెస్ ఉంటుంది. కాబట్టి మనం మరణించడం అన్నది ఎప్పటికీ అది ఓటమి కాదు. మరణించడం అనేది it's not defeat. విజయాన్ని తనలో గర్భంగా మోస్తూ పైకి ఓటమిగా కనిపిస్తుంది. మరణం మనల్ని మరణం లేని స్థితికి కొట్టి నడిపించే కొరడా దెబ్బ, శాశ్వత స్థితికి, అమృతత్వానికి కొట్టి నడిపించే కొరడా దెబ్బ డెత్ అన్నది. ఇదే చెప్తూ ఉంది సావిత్రి ఇక్కడ. ఈ బాటసారి ముసుగులో ఉన్న దైవము పదార్థం అనే ముసుగులో ఆయన తనను తాను దాచుకున్నాడు. ఆయన చైతన్యము అచేతన లోతుల్లోకి మునక వేసింది, ఇన్కాన్షియన్స్లోకి మునక వేసింది. సకల జ్ఞానము, ఆ ఉన్న సర్వజ్ఞత అంతా కూడా ఒక గొప్ప చీకటి అచేతనగా మారింది. ఎందుకంటే ఆయన అచేతన సాగరంలో మునిగాడు కాబట్టి అసలు ఎరుక అన్నది లేకుండా అయింది. ఆయన అనంతత్వము పరిమితి లేని ఒక జీరో అయ్యింది. ఆయన ఆనందపు అగాధాలు సృహలేని లోతులయ్యాయి. శాశ్వతత్వము ఆధ్యాత్మిక బృహత్ శూన్యంగా మారింది.
Annulling an original nullity, the timeless took its ground in emptiness and drew the figure of a universe that the spirit might adventure into time and wrestle with adamant necessity, and the soul pursue a cosmic pilgrimage. A spirit moved in black immensities and built a thought in ancient nothingness. A soul was lit in God's tremendous void, a secret laboring glow of nascent fire. In Nihil's gulf his mighty puissance wrought. She swung her formless motion into shapes, made matter the body of the bodiless. Infant and dim the eternal might awoke. యథార్థ శూన్యాన్ని రద్దు చేస్తూ ఆ ఖాళీలో కాలరహితము తన క్షేత్రాన్ని తయారు చేసుకుంది. ఒక విశ్వాన్ని చిత్రించింది. ఇలా ఎందుకు చేసింది అంటే ఆత్మ కాలంలో సాహసం చేసి దేనికి లొంగని ఆవశ్యకతతో పోరాడి అలా అంతరాత్మ ఒక విశ్వయాత్రను కొనసాగిస్తుందని ఇదంతా చేసింది. ఆత్మ నల్లని అపారతల్లోకి కదిలి పురాతన శూన్యంలో ఒక ఆలోచనను నిర్మించింది. అలాగే ఆత్మ ఒక ఆలోచనను కూడా నిర్మించింది. భగవంతుని మహాశూన్యంలో ఒక అంతరాత్మ ప్రకాశించింది. అది అప్పటికే పుట్టిన సనాతన అగ్ని వెలుగు. ఈ శ్రమతో బయటకు మెరిసింది. శూన్యం యొక్క అగాధంలో ఆయన మహీయ శక్తి పనిచేసింది. ఈ దివ్యశక్తి తన రూపరహిత చలనాన్ని ఆకారాలుగా మలిచి ఊపిరిపోసింది. పదార్థాన్ని శరీరం లేని భగవంతుని శరీరంగా చేసింది. పసితనపు బలహీనతతో ఉన్న శాశ్వత శక్తులు మేల్కొన్నాయి. ఇదంతా సావిత్రి చెప్తూ ఉంది. ఎలా జరిగింది ఇదంతా, భగవంతుడు ఎలా ఎందుకు అచేతనలోకి మునక వేశాడు, అక్కడి నుంచి ఎందుకు పదార్థ రూపం తీసుకున్నాడు అన్నది చెప్తూ ఉంది. In a subconscient life mind lay asleep. In waking life it stretched its giant limbs to shake from it the torpor of its drowse. A senseless substance quivered into sense. The world's heart commenced to beat, its eyes to see. In the crowded dumb vibrations of a brain, thought fumbled in a ring to find itself, discovered speech, and fed the newborn word that bridged with spans of light the world's ignorance. In waking mind, the thinker built his house. A reasoning animal willed and planned and sought. He stood erect among his brute compeers. He built life new, measured the universe, opposed his fate and wrestled with unseen powers, conquered and used the laws that rule the world, and hoped to ride the heavens and reach the stars, a master of his huge environment.
అధోచేతన జీవితంలో మనసు నిద్రలో మునిగిపోయింది. మేలుకొన్న జీవితంలో అది బ్రహ్మాండమైన తన అవయవాలను కదిలిస్తూ ఒళ్ళు విరుచుకుంటూ తన మత్తు నిద్ర నుంచి మేలుకొంది. విషయ స్పృహ లేని పదార్థము అప్పుడు, అసలు విషయాల స్పృహ అంటూ లేని పదార్థము స్పృహలోకి వచ్చింది. ఎప్పుడు? ఆలోచన వచ్చినప్పుడు విశ్వహృదయం స్పందించడం ప్రారంభించింది. ఎప్పుడైతే మనసు వచ్చిందో, ఆలోచన వచ్చిందో, అప్పుడు పదార్థము స్పృహలోకి వచ్చింది. హృదయము, విశ్వహృదయము స్పందించడం కూడా ప్రారంభించింది. దాని నేత్రాలు చూడటము మొదలయ్యింది. మెదడు యొక్క మూగ స్పందనల సమూహంలో ఆలోచన తనను తాను కనుక్కోవాలని తడబడుతూ వలయాలుగా తిరగడం మొదలుపెట్టింది. మెదడులో ఈ ఆలోచన వలయాలుగా తిరగడం మొదలుపెట్టింది. అలా భాష ఆవిష్కృతమై, ఆలోచన రాంగా రాంగా ఆలోచనతో భాష కూడా వచ్చింది. భాష ఆవిష్కృతమై కొత్తగా దివ్య పదం అన్నది జన్మించింది. ఈ వాక్కు ప్రపంచ అజ్ఞానంలోని సందులకు కాంతితో వారధి కట్టింది. ఈ అజ్ఞానం ఏవేవైతే గ్యాప్స్ ఉన్నాయో, ఏవేవైతే సందులున్నాయో వాటికి ఈ వాక్కు భాష అనేది వారధి కట్టింది. ఎలా అంటే ఇప్పుడు ఈ భాషతోనే మనము ఒకరి నుంచి ఇంకొకరికి, ఒక చోటు నుంచి ఇంకో చోటికి కమ్యూనికేట్ చేయగలుగుతున్నాం. ఆ రకంగా వారధి కట్టింది. మేలుకొనే మనసులో ఆలోచించేవాడు తన గృహాన్ని నిర్మించుకున్నాడు. కారణాత్మక జంతువు లాంటి మనిషి సంకల్పించటము, అలా ఇదంతా ఎప్పుడు వచ్చింది? ఆలోచన వచ్చిన తర్వాత మనిషి ఆలోచించడము, హృదయంలో భావావేశం రావటము, ఆ తర్వాత జంతువు లాంటి మనిషి సంకల్పించుకోవటము, పలాంది జరగాలి, నేను పలాంది చెయ్యాలి అని సంకల్పించుకోవటము, దానికోసం ఆ సంకల్పం నెరవేరటానికని పథకం వేయడము, దాన్ని అన్వేషించడము, ఇదంతా కూడా ఆలోచనతో మొదలయ్యింది. తన సహచరులైన జంతువుల మధ్యలో నిటారుగా నిలబడ్డాడు మనిషి. మనిషి నాలుగు కాళ్లతో నడిచే జంతువులాగా నడిచేవాడు నిటారుగా రెండు కాళ్లతో నిలబడేవాడుగా రెండు కాళ్లతో రెండు చేతులతో నిలబడ్డాడు. జీవితాన్ని కొత్తగా నిర్మించుకున్నాడు. విశ్వాన్ని కొలిచాడు. విధికి ఎదురొడ్డి నిలబడ్డాడు. కనిపించని శక్తులతో మల్లయుద్ధం చేశాడు. ప్రపంచాన్ని పాలించే ధర్మాలను జయించాడు. ధర్మాలను కూడా జయించాడు, ఉపయోగించుకున్నాడు. స్వర్గాలపై స్వారీ చేయాలని కోరుకున్నాడు. నక్షత్రాలను చేరాడు. తన బృహత్తర వాతావరణాన్ని అధిగమించాడు. వాతావరణాన్ని కూడా అధిగమించాడు. వాతావరణాన్ని శాసించే స్థితికి ఎదిగాడు. వాతావరణాన్ని శాసించే స్థితికి మనిషి ఇంకా ఇంకా పైకి ఎదిగాడు. Now through mind's windows stares the demigod hidden behind the curtains of man's soul. So అలా మొదలైన మనిషి ఇప్పుడు ఎలా ఉన్నాడు అన్నది సావిత్రి చెప్తుంది. Now through mind's windows stares the demigod Hidden behind the curtains of man's soul, he has seen the unknown, looked on truth's veilless face. A ray has touched him from the eternal sun. Motionless, voiceless in foreseeing depths, he stands awake in supernature's light and sees a glory of arisen wings and sees the vast descending might of God. O death, thou lookest on an unfinished world, assailed by thee and of its road unsure, peopled by imperfect minds and ignorant lives, and sayest God is not and all is vain. How shall the child already be the man? Because he is infant, shall he never grow? Because he is ignorant, shall he never learn? సగం దేవుడు, డెమిగాడ్, మానవ అంతరాత్మ తెరల వెనుక దాగి ఉన్న మనసు యొక్క కిటికీల గుండా ఈ సగం దేవుడు చూశాడు. మానవ అంతరాత్మ కిటికీల గుండా అజ్ఞేయాన్ని చూశాడు. అంటే మనిషే సగం దేవుడు, ఇక్కడ మనిషి సగం దేవుడుగా అయ్యాడు. ముసుగులేని సత్యం వదనాన్ని వీక్షించాడు. శాశ్వత సూర్యుని నుంచి ఒక కిరణం అతన్ని స్పర్శించింది, ఒక కిరణం అతన్ని టచ్ చేసింది. భవిష్యత్తును దర్శించగల లోతుల్లో నిశ్చలంగా స్వరం లేకుండా జాగృతమయ్యి అతిమానస కాంతిలో మనిషి ఇప్పుడు నిలబడ్డాడు. ఉన్నతాలకు ఎగరటానికి పైకి లేచిన రెక్కల వైభవాన్ని చూశాడు. క్రిందకి దిగి వస్తున్న భగవంతుని ప్రచండ శక్తిని, పైనుంచి క్రిందకి దిగి వస్తున్న, ఊర్ధ్వం నుంచి వస్తున్న భగవంతుని శక్తిని చూశాడు. ఓ మృత్యు, నువ్వు పూర్తిగానే ఒక ప్రపంచాన్ని చూస్తున్నావు, ఇంకా కంప్లీట్గానే ఒక ప్రపంచాన్ని చూస్తున్నావు. నువ్వు చెబుతున్నది నీ చేత ముట్టడికి గురయ్యి మార్గం సరిగ్గా లేకుండా అపరిపూర్ణ మనసులతో అజ్ఞాన జీవితాలతో ఉన్న ప్రపంచం, దాని గురించి నువ్వు చెప్తున్నావు. అలాంటి ప్రపంచాన్ని చూస్తూ భగవంతుడు లేడు, అంతా వ్యర్థము అని అంటున్నావు. అయితే చిన్న బిడ్డ పుట్టిన వెంటనే పెద్దవాడవుతాడా? పుట్టిన వెంటనే పెద్దవాడవుతాడా ఎవరైనా శిశువు? అతను పసిబిడ్డ కాబట్టి ఇంకా ఎప్పటికీ పెరగడం అంటూ ఉండదా? అతను శిశువు కాబట్టి ఇంకా మనిషి కాలేడా? పెద్దవాడు కాలేడా? ఎప్పటికీ పెరగడా? అజ్ఞానంలో ఉన్నాడు కాబట్టి ఎప్పటికీ నేర్చుకోడా? ఎప్పటికీ జ్ఞాని కాడా? ఎవరైనా అజ్ఞానంలో ఉంటే ఎప్పటికీ నేర్చుకోకుండా ఉంటారా? ఎప్పటికీ జ్ఞాని కాకుండా ఉంటారా? In a small fragile seed a great tree lurks. In a tiny gene a thinking being is shut. A little element in a little sperm, it grows and is a conqueror and a sage. Then will thou spew out death, God's mystic truth, deny the occult spiritual miracle? Still will thou say there is no spirit, no God. A mute material nature wakes and sees. She has invented speech, unveiled a will. Something there waits beyond towards which she strives. Something surrounds her into which she grows. To uncover the spirit, to change back into God, to exceed herself is her transcendent task. In God concealed the world began to be. Tardily it travels towards manifest God.
Our imperfection towards perfection toils. ఇది ఎంత బాగుంది చూడండి. Our imperfection towards perfection toils. The body is the chrysalis of a soul. The infinite holds the finite in its arms. Time travels towards revealed eternity. ఒక చిన్న పెలుసైన విత్తనము నుంచి పెద్ద వృక్షము పెరగదా? చిన్న బీజంలో మర్రి చెట్టు దాగి ఉంటుంది. ఒక సూక్ష్మ జీన్లో ఆలోచించే మనిషి మూసుకుపోయి ఉన్నాడు. ఒక చిన్న వీర్య కణంలో ఒక చిన్న అంశము పెరుగుతుంది. ఒక విజేతగా ఋషిగా అవుతుంది. ఒక చిన్న వీర్య కణంలోని ఒక చిన్న అంశము ఒక విజేతగా ఒక ఋషిగా మారుతుంది, పెరుగుతుంది. ఓ మృత్యు, ఇప్పుడు మాట్లాడు. భగవంతుని మార్మిక సత్యాన్ని, రహస్య ఆధ్యాత్మిక అద్భుతాన్ని కాదనగలవా? ఇంకా ఇప్పటికీ కూడా ఆత్మ లేదు, భగవంతుడు లేడు అంటావా? ఇదంతా చెప్పిన తర్వాత కూడా మూగ పదార్థ ప్రకృతి మేలుకొంది, చూసింది, భాషను కనిపెట్టింది, సంకల్పాన్ని ముసుగు తీసి ముందుకు తీసుకువచ్చింది. అంటే అంతవరకు మనిషిలో సంకల్పించుకోవడం, దానికోసం పనిచేయటం లేదు. ఆమె దేని వైపు సంఘర్షిస్తుందో అది అతీతంలో వేచి చూస్తూ ఉంది. మూగ పదార్థము ఇప్పుడు మేలుకుంది, అది అతీతంలోకి వేచి చూస్తూ ఉంది. ఆమె దేనిలోకి వృద్ధి చెందాలనుకుంటుందో, ఈ పదార్థం దేనిలోకి వృద్ధి చెందాలనుకుంటుందో అది ఆమె చుట్టూ ఉంది. అందులోకి ఆమె పదార్థ ప్రకృతి వృద్ధి చెందుతుంది. ఇదంతా మరి ప్రకృతి ఎందుకు చేస్తూ ఉంది అంటే సంఘర్షిస్తూ ఉంది. ముసుగు తొలగించి ఆత్మను బహిర్గతం చేయటం, పదార్థంలో ఉన్న ఆత్మను, మ్యాటర్ రివీల్స్ స్పిరిట్, ఆ ఆత్మను, పదార్థంలో ఉన్న ఆత్మను రివీల్ చేయటము, ఎక్కడి నుంచి వచ్చిందో ఈ పదార్థం అక్కడికి ఆ భగవంతునిలోకి తనను తాను రూపాంతరం చెందించుకోవటం, తన పరిమితులను అధిగమించడం, ఇది ఆమె పదార్థ ప్రకృతి నిర్వహించవలసిన ఉన్నత కార్యం. అభివ్యక్తం కావలసిన ప్రపంచము భగవంతునిలో దాగి ఉంది. అది భగవంతుని అభివ్యక్తం చేయటానికి భారంగా ఆ వైపుగా ప్రయాణం చేస్తూ ఉంది. మనలోని అపరిపూర్ణత పరిపూర్ణత వైపుగా శ్రమిస్తుంది. ఇప్పుడు మనలో అపరిపూర్ణ ఇంపర్ఫెక్షన్ ఉంది అని అనుకుంటాం, ఎందుకంటే అందరము మనము ఎప్పుడు పర్ఫెక్ట్ కాదు, అన్నింట్లో పర్ఫెక్ట్గా ఉండం. కానీ ఆ ఇంపర్ఫెక్షన్ అనేది ఎందుకున్నది అన్నది కూడా ఇప్పుడు శ్రీ అరవిందులు స్పష్టంగా మనకు చెప్తున్నారు. Our imperfection towards perfection toils. మన ఇంపర్ఫెక్షన్ ఎప్పుడు పర్ఫెక్షన్ వైపు సంఘర్షిస్తూ ఉంటుంది. The body is the chrysalis of a soul. మన అపరిపూర్ణత పరిపూర్ణత కోసం శ్రమిస్తుంది. ఈ శరీరం అన్నది అంతరాత్మ కోశస్థ దశ. శరీరంలో ఏముంది, పదార్థంలో ఏముంది? పదార్థం అంటే మరణించంగానే అది అయిపోయేదా? కాదు. ఆ పదార్థంలో ఏముంది? అంతరాత్మ ఉంది. పదార్థం అంటే అంతరాత్మ కోశస్థ దశ.
అనంతత్వము పరిమితత్వాన్ని తన హస్తాలలో పట్టుకుని ఉంది. కాలము శాశ్వతత్వాన్ని ప్రకటించడం వైపుగా పయనిస్తూ ఉంది. A miracle structure of the eternal mage, matter its mystery hides from its own eyes. A scripture written out in cryptic signs, an occult document of the all-wonderful's art. All here bears witness to his secret might. In all we feel his presence and his power. A blaze of his sovereign glory is the sun. A glory is the gold and glimmering moon. A glory is his dream of a purple sky. A march of his greatness are the wheeling stars. His laughter of beauty breaks out in green trees. His moments of beauty triumph in a flower. The blue sea's chant, the rivulet's wandering voice are murmurs falling from the eternal's harp. శాశ్వత మాంత్రికుడైన భగవంతుని అద్భుత నిర్మాణము పదార్థం. తన స్వంత కళ్ళ నుంచి తనను దాచుకునే ఒక మిస్టరీ. ఈ పదార్థం అనేది ఒక మిస్టరీ. దాని మిస్టరీ అంతా రహస్య సంకేతాలలో లిఖించబడి ఉంది. అది సర్వాద్భుత కళకు చెందిన ఒక గుప్త ముద్రిత పత్రం. ఇక్కడున్నదంతా కూడా భగవంతుని రహస్య శక్తికి సాక్ష్యంగా ఉంటుంది. సమస్తంలో ఆయన ఉనికిని, ఆయన శక్తిని సంవేదిస్తాం మనం. ఆయన సర్వాధికార వైభవాన్ని చెందిన ఒక జ్వాల సూర్యుడు, ఇంకో వైభవము మెరిసే సువర్ణ చంద్రుడు. ఒక వైభవం ఆయన స్వప్నించిన పర్పుల్ కలర్లో ఉన్న ఆకాశం. ఆయన గొప్పతనము పరిభ్రమిస్తూ కవాతు చేసే నక్షత్రాల్లో కనిపిస్తుంది. ఇదంతా భగవంతుని గొప్పతనం గురించి సావిత్రి చెప్తూ ఉంది. ఆయన నవ్వులోని అందము పచ్చని చెట్లలో కనిపిస్తుంది. ఏంటి, ఆయన సర్వాధికార వైభవానికి చెందిన జ్వాల సూర్యుడు, ఇంకో వైభవము చంద్రుడు, ఇంకో వైభవము పర్పుల్ కలర్లో ఉన్న ఆకాశము. ఆయన గొప్పతనం అనేది కవాతు చేసే నక్షత్రాలలో, అంటే మార్చి చేసే స్టార్స్లో కనిపిస్తుంది. ఆయన నవ్వు, ఆ నవ్వులోని సౌందర్యం అనేది పచ్చని చెట్లలో కనిపిస్తుంది. ఆయన సౌందర్య క్షణాలు ఒక పుష్పంలో విజయవంతంగా ప్రస్ఫుటిస్తాయి. ఒక పుష్పంలో కూడా ఆయన సౌందర్యం కనిపిస్తుంది. నీలి సాగరాలు మంత్రగీతాలు ఆలాపిస్తాయి. నీలి సంద్రపు తరంగాల ఘోష, సాగర ఘోష, తరంగాల ఘోష, అలల ఘోష, దూకే ప్రవాహాల శబ్దము, జలపాతాల శబ్దము ఎలా ఉంటుంది అంటే మంత్రం పఠిస్తున్నట్టుగా ఉంటుంది. ఇదంతా కూడా శాశ్వతుని వీణ నుంచి జాలువారిన సంగీత లయలు. ఇవన్నీ కూడా, ఈ శబ్దాలన్నీ కూడా శాశ్వతుని వీణ నుంచి జాలువారిన సంగీత లయలు అని చెప్తుంది సావిత్రి. సావిత్రి ఇంకా ఏం చెప్తుంది మృత్యువుతో అన్నది నెక్స్ట్ సెషన్లో చెప్తాం. ధన్యవాదాలు.